ఈ సభాముఖంగా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 పథకాల గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలండి. ప్రతి రైతుకి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయబోతున్నారు. అట్లానే ప్రతి సంవత్సరానికి నెలకి 1,500 రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. అట్లానే నిరుద్యోగ యువత ఉంటే ప్రతి వాళ్ళకి కూడా 3 భృతి కింద ఇవ్వబోతున్నారు. అట్లానే పిల్లలు, మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే ఒకళ్ళుంటే ఇద్దరుంటే 30,000 రూపాయలు, అదే ముగ్గురు ఇవ్వడం జరుగుతుంది. మహిళలకి ముఖ్య మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీగా ఇవ్వబోతున్నారు. అట్లానే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇవే కాకుండా కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ప్రతి కులానికి సపరేట్ సపరేట్గా మేనిఫెస్టో ఉంది. సపరేట్గా కార్పొరేషన్ పెట్టి ప్రతి కులం డెవలప్మెంట్ కోసం అందరిలో సమానత్వం తీసుకురావడం కోసం మన చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేయబోతున్నారు. మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ ఈ 5 రోజులు మీ కుటుంబానికి సంబంధించి ఒక నలుగురు ఉంటారు జనరల్గా. అట్లానే ఈ 5 రోజులు 5గురు మార్చి ఒక్కొక్కళ్ళు ఒక 10 ఓట్లు బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోయి 5 రోజులు 5 ఓట్లు మార్చండి. మీ కుటుంబానికి సంబంధించిన 10 ఓట్లు మీరు తీసుకురాగలిగితే మనం గెలిచినట్టేనమ్మా, గెలిచినట్టే. మీరు ప్రతి ఒక్కళ్ళు 10 ఓట్లు తీసుకురావాలనుకుంటున్నాను. మీ నోటి చలవ వల్ల మేము గెలిచి, నేను గెలవగానే గుర్తుపెట్టుకుని సన్మానం చేస్తానని చెప్తాను. వేదిక మీద ఆత్మీయ సమావేశం పెట్టి మిమ్మల్ని ముఖ్య విషయం, నేను రాజకీయాల్లోకి రాగానే తెలుగుదేశం పార్టీ అంటే నాకు చిన్నప్పటి నుంచి అభిమానం. ఆ అభిమానంతో మా నాయకుడు చంద్రబాబు గారిని కలవటం, వాళ్ళు లోకేష్ గారు నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చి వెన్నంటి ఉండి నాకు సీటు రావడం జరిగింది. నాకు సీటు రాగానే నాకు రాజకీయాల్లో నా సహచరుడుగా నాతో పాటు ఏదన్నా పనుంటే చూసుకోవడానికి నేను పెట్టుకున్న వ్యక్తి మిస్టర్ నరేష్ స్టాలిన్. అతను మాల సామాజిక వర్గానికి చెందినవాడని నేను గర్వంగా చెప్తున్నాను.
అమరావతికి చెందిన స్టాలిన్ నేను రాజకీయాల్లోకి చేరినాక నా దగ్గర నేను ఎంప్లాయీగా నా సహచరుడిగా పెట్టుకున్న మొట్టమొదటి వ్యక్తి స్టాలిన్. మీకు అందరికీ నేను చెప్తున్నాను, స్టాలిన్ కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను. అమరావతి ఉద్యమంలో మీరు చేసిన పాత్ర చాలా మంచి పాత్ర. రాబోయే దానికి సమాధానం రేపు మనం అందరం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మన నాయకుడు చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే మనకు అమరావతి దక్కినట్టే. మన అమరావతి ఇక్కడ ఉంటే, మన రాజధాని మనకి ఇక్కడ ఉంటే మనకి భవిష్యత్తు ఉంటుంది, మనకి జీవనాధారం దొరుకుద్ది. ప్రతిరోజు ఏదో ఒక పని ఉంటుంది. మనం ఎక్కడికో పోయి పని చేసుకునే పని లేదు, మన ఇంటి దగ్గరే ఉండి మన రాజధాని చుట్టుపక్కలే ఉండి పని చేసుకుంటూ మన జీవనాధారం గడపచ్చు. మనకి ఇన్కమ్ సోర్స్ కూడా పెరిగే అవకాశం ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాను. అట్లానే జగన్మోహన్ రెడ్డి వస్తే కొత్తగా ఒక ల్యాండ్ యాక్ట్ ఒకటి పెట్టాడండి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని. మనకు ల్యాండ్ ఉన్నా లేకపోయినా స్థలాలు అయితే ఉంటాయి కదా, మీ అందరికీ ఒక ఇంటి స్థలం అయితే ఉంటుంది కదా, ఇంటి స్థలాల మీద కూడా హక్కు కోల్పోయే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చిన చట్టం వల్ల మన పొలాల్లో రాళ్ళు మనవి కాదు, జగన్మోహన్ రెడ్డి బొమ్మతో వేసాడు సర్వే రాళ్ల పేరుతో. పాస్ పుస్తకం మీద జగన్మోహన్ అట్లానే మనకేదన్నా అవసరం అయితే ఆ పాస్ పుస్తకం పెట్టుకుని సొసైటీ బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకున్న సందర్భాలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన ల్యాండ్ యాక్ట్లో ఫ్యూచర్లో ఎక్కడ మన ల్యాండ్కి మనకు లోన్లు ఇవ్వరు. మన స్థలాలు కానీ మన పొలాలు కానీ ఏమన్నా ఉంటే వాటి మీద మనకు హక్కు ఉండదు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు రాబోతున్నాయి. దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ టీవీల్లో పేపర్లో చూస్తూనే ఉంటారు. రాబోయే రోజుల్లో పొరపాటు కనుక జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మనకున్న ఇంటి స్థలం మీద కానీ మనకున్న ఏదన్నా వ్యవసాయ పొలం మీద కూడా మనకు హక్కు కోల్పోతామని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ ఇవన్నీ గుర్తుపెట్టుకొని రాజధాని డెవలప్మెంట్ అవ్వాలన్నా, ల్యాండ్ యాక్ట్ పోవాలన్నా, పథకాలన్నీ మంచిగా అమలవ్వాలన్నా, రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులైన పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థులైన bhashyampraveen అనే నన్ను, నర్సరావుపేట పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థి అయిన కృష్ణదేవరాయలు గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాను. Thank you, thank you very much. జై జనసేన, జై తెలుగుదేశం, జై భీమ్.
మరి ఈనాటి సభకు ఇచ్చేసినటువంటి ముఖ్యులని 2 నిమిషాల్లో మనం సన్మానించుకోవడం అనేది మన యొక్క ధర్మం కాబట్టి 2 నిమిషాలు అందరూ సంయమనం పాటించి మరి మన భాగ్యరాజ్ అన్న మిస్సెస్ అయినటువంటి శ్రీమతి మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ ఈ మీటింగ్ సక్సెస్ అవ్వాలంటే ఈ యొక్క సన్మాన కార్యక్రమం కూడా పూర్తి చేసుకొని మరి మన ఐక్యతను, మన క్రమశిక్షణను చాటుకోవాలని కోరుకుంటూ మరి Bhashyampraveen గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Bhashyampraveen గారి నాయకత్వం, వర్ధిల్లాలి Bhashyampraveen గారి నాయకత్వం, వర్ధిల్లాలి మరి మేనియన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేనియన్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మరి ఆత్మీయ మాలలారా, ఇప్పటి వరకు ఈ యొక్క కార్యక్రమం జయప్రదం జరిగించినందుకు వందనాలు. ఏదైనా మాలలు తలకు ఎక్కించుకున్నారంటే దాన్ని దించరు. మరి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును మరి తెలుగుదేశం పార్టీకి, Bhashyampraveen గారికి, అదేవిధంగా మరి ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ లావు కృష్ణ దేవరాయలు గారికి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క ఓటాం శాంకును తమ్ముడు కిరణ్కి అప్పగిస్తూ సెలవు తీసుకుంది.
మాలలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మాల సోదరి సోదరుమణులకు, ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నశించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రావాలని, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళని, అదే జగన్మోహన్ రెడ్డికి అయితే అభివృద్ధి బానిసత్వం, అభివృద్ధి బానిసత్వం, సంక్షేమం బానిసత్వం, 10,000 ఇస్తాను బానిసలాగా బతకండి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు మరియు మన ప్రవీణ్ గారు అయితే మీకు నేనున్నాను అని హామీ ఇస్తున్నాడు. మన నియోజకవర్గ అభ్యర్థి Bhashyampraveen గారు మాలల పిలుపు ప్రవీణన్న గెలుపు, మాలల పిలుపు ప్రవీణన్న గెలుపు, వర్ధిల్లాలి Bhashyampraveen గారి నాయకత్వం, వర్ధిల్లాలి Bhashyampraveen గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల పిలుపు ప్రవీణన్న గెలుపు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా ఆర్గనైజ్ చేసినటువంటి డాక్టర్ గుడిపూడి చిన్నరాజు గారికి హృదయపూర్వక గుడిపూడి చిన్నరాజు గారు అందరినీ కూడా ఏకగ్రీవంగా అందరినీ కూడా కలిసి వారి కోసం మనం ప్రవీణ్ సైన్యంగా మాలలు ఉన్నారని మనందరం కూడా వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా మాలలు రాజ్యాంగ పరంగా ఏం నష్టపోతున్నారో తెలియజేసినటువంటి మద్దిరాల మేనియాన గారికి, రాష్ట్ర క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ గారికి మా పెదకూరపాడు నియోజకవర్గ మాలల తరఫున, bhashyampraveen గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశానికి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చిన మీరందరూ క్షేమంగా వెళ్ళాలని 13వ తారీఖున మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి bhashyampraveen గారిని గెలిపించాలని చెప్పి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశారండి. మనకు ఎదుర్కొన్నటువంటి దాంట్లో మీరందరూ కూడా భోజనం చేసి చక్కగా గమ్యాన్ని చేరాలని కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నా. మరి ముఖ్యంగా మహిళామణులు ఎంతో మంది సగభావం మేము ఉన్నామని చెప్పి మద్దతు తెలిపి వచ్చినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దయచేసి అందరూ మరి ఎదురున్నటువంటి టెంట్లో భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి మన యొక్క ఈనాటి సన్మాన గ్రహీతలకి దారి ఇచ్చి సాదరంగా మరి వీడ్కోలు పలవలసిందిగా కోరుతున్నాను. దయచేసి దారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటాను. దయచేసి మేనయ్యనకి ప్రవీణానికి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సమయం పాటించండి. ప్రవీణ్ అన్న గారి ఒక్కటికలను ఇక్కడి నుంచి మనతోనే ఉంటారు ఆయన, కాబట్టి దారి ఇవ్వండి. దయచేసి టైం అయిపోయింది కాబట్టి దారి ఇవ్వండి. అందరూ మరి భోజనానికి దయచేసి సమయం ఆలస్యమైనప్పటికీ భోజనాలు చేసి ప్రశాంతంగా మీరు వచ్చినటువంటి బళ్ళల్లో తిరిగి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి ప్రవీణ్ గారికి తొందరగా దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముందు కార్యక్రమం కాబట్టి ఫోటో సెషన్ దయచేసి సహోదరులారా మరి మన్నించండి, ఎందుకంటే ఇప్పుడు ఎంతో విలువైన సమయం, ఒక్క నిమిషం కూడా మనకు విలువైన సమయం. దయచేసి మీరు స్వాగతం పలుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి స్వాగతం పలుకుతూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్వాగతం పలుకుతూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సహోదరులారా, మన యొక్క మరి సాదరంగా వీడ్కోలు పలకవలసిందిగా కోరుతున్నాను. జ్ఞానానికి సాదరంగా వీడ్కోలు పలకవలసిందిగా.